50 సంవత్సరాలు నాస్తికుడిగా ఉండి అనేక వేల మంది నాస్తికులను తయారు చేసిన ఆంటోనీ ఫ్లూ అనే వ్యక్తి ఒక మాట అన్నాడు. అదేంటంటే, సువార్తల్లో యేసును గూర్చిన సంగతులన్నీ కూడా వాస్తవాలే, అవి ఎవరు కూడా కాదనలేని సత్యాలు అని చెప్పేసి అన్నాడు. ఆంటోనీ ఫ్లూ పునరుద్ధానం గురించి ఒక గొప్ప మాట అన్నాడండి. అదేంటంటే, ఇతర మతాల్లో ఉన్న అద్భుతాలన్నిటికంటే యేసు పునరుద్ధానం గొప్ప అద్భుతం అని చెప్పేసి అని అన్నాడు. ఆంటోనీ ఫ్లూ తన జీవితంలో ఎన్నో సంవత్సరాలు నాస్తికుడిగా జీవించి తాను మరణ సమయంలో there is a God అనే ఒక పుస్తకం రాసి చనిపోతాడండి. దేవుడు ఉన్నాడు అని చెప్పి 2010వ సంవత్సరంలో ఆయన మరణిస్తాడు. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప నాస్తికులు సైతం యేసుక్రీస్తు ప్రభు చరిత్ర పురుషుడని, ఆయన జననం, ఆయన శిలువ మరణం, ఆయన పునరుద్ధానం వాస్తవమని ఒప్పుకున్నారు. ఆయన శిలువ మరణానికి, ఆయన పునరుద్ధానానికి ఎన్నో వందల రుజువులున్నాయని చెప్పేసి వారు ఒప్పుకున్నారు. చివరగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, యేసు చరిత్ర పురుషుడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయనే నిజమైన దేవుడు. ఆయనకు మించిన దేవుడు ఈ భూమి మీద వేరొకరు లేనే లేరు. ఆయన బలమైన దేవుడని, ఆయన సర్వాధికారి అయిన దేవుడని, ఆయన మహోన్నతుడైన దేవుడని, ఆయన నిరంతర స్తోత్రార్హుడైన దేవుడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ యేసుని తమ దేవుడిగా గల జనులు ధన్యులు.